ఎటు చూసినా నిఘా మోడీ పాలనలో నిఘా రాజ్యం మొదలైంది ప్రజాస్వామ్యం మంట కలిసిపోతున్నది ఇప్పుడు నిఘా పెడుతున్నారు ఈ దేశ పౌరులు స్వతంత్ర భారతదేశంలో పుట్టి పెరిగినటువంటి పౌరులు ఎటు పోతున్నారు ఎక్కడ కూర్చుంటున్నారు ఏం చేస్తున్నారు అన్ని మూడో కన్ను చూస్తూ ఉంటుంది అన్ని మూడో కన్ను చూస్తూ ఉంటుంది మోడీ నిఘా రాజ్యంలో ఇంకేదీ రహస్యంగా ఉండడం సాధ్యం కాదు మరి గోప్యత భారత రాజ్యాంగం ప్రకారం గోప్యత హక్కు ఏమైనట్టు గోప్యత అనేది ప్రజలకి మరిచిపోవాలి ఏ గోప్యతకు స్థానం లేదు దేశంలో ప్రజలు ఎటు కదిలినా ఏమి చేసినా ప్రతిదీ మోడీకి అనుసన్నలలోనే జరగాలి ప్రతిదీ మోడీకి తెలియాలి నాకు తెలియాలి అంటున్నాడు మోడీ నూట నలభై మూడు కోట్ల మంది ప్రజలు ఎవరు ఏం చేసినా మోడీకి తెలియాలి మోడీకి తెలియకుండా ఎవరు ఎక్కడ కదలడానికి వీళ్ళు భార్యాభర్తలు ఎక్కడున్నారో మోడీకి తెలియాలి ప్రియుడు ప్రియురాలు ఎక్కడున్నారో మోడీకి తెలియాలి మిత్రులు ఎక్కడున్నారో మోడీకి తెలియాలి చంటి బిడ్డలు ఏం చేస్తున్నారో మోడీకి తెలియాలి అమ్మమ్మలు నానమ్మలు తాతమ్మలు తాతయ్యలు ఏం చేస్తున్నారో మోడీకి తెలియాలి ఎవరు ఏం చేసినా మోడీకి తెలియాలి మోడీ ఒక నియంతలాగా వ్యవహరించే పరిస్థితి మొదలైంది ఇది నియంతల రాజ్యమా డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో నియంతల రాజ్యం మొదలైందా అవును నియంతల రాజ్యమే మొదలైందనేది స్పష్టంగా మనకు కనిపిస్తా ఉంది మ్యూజియం లో ఉండవలసిన రాజదండాన్ని తీసుకొచ్చి మోడీ పార్లమెంటు లో పెట్టినప్పుడే అందరికీ అనుమానం వచ్చింది రాజుల కాలం నాటి రాజదండాన్ని తీసుకొచ్చి పార్లమెంటులో పెట్టడం ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం లేదు కానీ ఇప్పుడు రోజులు గడుస్తున్నా కొద్దీ మోడీ రాజులాగానే వ్యవహరిస్తున్నాడు రాజులాగానే కాదు ఒక నియంతలాగా వ్యవహరిస్తున్నాడు ఎవరు ఎటుపోయినా ఏం చేసినా తనకు తెలియాలంటున్నాడు చీమ చిటుక్కుమన్నా మోడీకి తెలవాలట ఎందుకు ఎందుకు తెలియాలి ఎందుకు తెలియాలి అనే దానికి జవాబు చెప్పడు ఆయన ఏమంటున్నాడు ఇప్పుడు సంచార్ సాథి అని ఒక యాప్ను యూనియన్ గవర్నమెంట్ తయారు చేసిందట ఈ సంచార్ సాథి అనేటువంటి యాప్ను సెల్ ఫోన్లు తయారు చేసే కంపెనీలన్నీ కూడా సెల్ ఫోన్ తయారు చేసేటప్పుడే ఈ యాప్ అందులో పెట్టాలట అట్లా పెట్టకపోతే ఈ దేశంలో ఆ సెల్ ఫోన్ అమ్మేందుకు అవకాశం ఇవ్వడంట మరి ఇప్పటికే తయారైన సెల్ ఫోన్లు ఇప్పటికే తయారైన సెల్ ఫోన్లలో కూడా ఆ యాప్ పెట్టాల్సిందేనట పెట్టకపోతే ఆ సెల్ ఫోన్ వాడేందుకు అనుమతి ఇవ్వడంట అంటే ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు ప్రతి పౌరురాలు సంచార్ సాథి యాప్ లేకుండా సెల్ ఫోన్ వాడడానికి వీల్లేదు సంచార సాథి సాథి ముద్దు పేరే కానీ నువ్వు ఎటుపోయినా ఆయనకు తెలవాలి ఈ సాథి ఎటుపోయినా ఎటు అడుగులు వేసినా మోడీకి తెలవాలి ఇంట్లో ఉన్నారా బయట ఉన్నారా మార్కెట్లో ఉన్నారా కాలేజీలో ఉన్నారా స్కూల్లో ఉన్నారా కంపెనీలో ఉన్నారా బెడ్రూమ్లో ఉన్నారా వంటగదిలో ఉన్నారా నీకెందుకు నీకేం సంబంధం కానీ తెలవాలంటున్నాడు అందుకోసమే సంచార సాథి యాప్ను పెట్టి ఎందుకయ్యా ఈ యాప్ అంటే ఏం చెప్తున్నాడు పౌరులను సైబర్ క్రైమ్ నుంచి కాపాడడం కోసం అంట సైబర్ క్రైమ్ నుంచి కాపాడడం కోసం సంచార సాథీ యాప్ను పెట్టాలా ఎందుకు సంచార సాథీ యాప్ పెట్టి ప్రజల కదలికలన్నీ నేను నియంత్రిస్తానని అంటున్నావో తెలియనంత ఈ ఈరోజు ప్రజలు దీని లోగుట్టు ప్రజలకు అర్థంగా అందేం కాదు లాయర్లు వ్యతిరేకించారు హక్కుల కార్యకర్తలు వ్యతిరేకించారు ప్రజాస్వామ్యవాదులందరూ వ్యతిరేకించారు దీన్ని డిసెంబర్ మూడవ తేదీన బహిరంగ ప్రకటన చేశారు కేంద్ర ప్రభుత్వం బహిరంగ ప్రకటన చేసింది ఖచ్చితంగా సంచార్ సాథి యాప్ లేకుండా ఏ సెల్ ఫోన్ ఉండొద్దు అని మరుక్షణం ప్రజాస్వామ్యవాదులందరూ భగ్గుమన్నారు కోర్టుల్లో లాయర్లు భగ్గుమన్నారు ప్రజా సమూహంలో ఉన్న హక్కుల కార్యకర్తలు భగ్గుమన్నారు ప్రజా సంఘాలు ప్రజలు ప్రజాస్వామ్యవాదులందరూ ప్రశ్నించారు అయినా మోడీ సీతయ్య ఎవరి మాట వినడు కదా ప్రజలు ఎవరు ప్రశ్నించినా నోరు మెదపలేదు స్పందించలేదు సంచార్ సాథీ ఉండాల్సిందే అన్నాడు కానీ అనూహ్యంగా ఇంతలో గూగుల్ నుంచి నిరసన వచ్చింది యాపిల్ నుంచి నిరసన వచ్చింది శాంసంగ్ నుంచి నిరసన వచ్చింది ఇలాంటి కండిషన్లను మేము అంగీకరించమని చెప్పారట వాళ్ళు బహుళ జాతి సంస్థలు మోడీ దేశభక్తులు విదేశీ బహుళ జాతి సంస్థలు మోడీ గారికి గురుతుల్యులు కదా అది దేశభక్తి మోడీ దేశభక్తి అది ఈ దేశంలో లాయర్లు ప్రశ్నించినా ఒప్పుకోలేదు హక్కుల కార్యకర్తలు అంగీకరించకపోయినా ఒప్పుకోలేదు ప్రజాస్వామ్యవాదులు నిలదీసినా ఒప్పుకోలేదు కానీ ఒక యాపిల్ ఒక గూగుల్ ఒక సాంగ్సంగ్ యాజమాన్యం ఏ ఇది తప్పు అని అంటే ఇది మ్యాండేట్ ఏమీ కాదండి కంపల్సరీ ఏమీ కాదండి అన్నారు దేశభక్తులు కదా మోడీజీ యూనియన్ గవర్నమెంట్ బీజేపీ ప్రభుత్వం దేశభక్తులతో కూడిన ప్రభుత్వం కదా అందుకని ఈ దేశ పౌరులు ఎవరు ప్రశ్నించినా పట్టించుకొని మోడీ విదేశీ బహుళజాతి సంస్థలు ఏ మేము ఒప్పుకోమనేటప్పటికీ ఒక అడుగు వెనక్కేసి మ్యాండేట్ ఏమీ కాదండి అని తప్పుకున్నారు ఏం జరుగుతోంది ఈ దేశం ఎందుకు జరుగుతున్నాయి ఇలాంటి ప్రయత్నాలు మనందరికీ తెలుసు మనందరికీ తెలుసు ఇప్పటికే భీమా కోరేగా కేసులో ఏం జరిగింది బీమా కోరేగాం కేసులో తాను ఎవరి మీదనైతే కేసులు పెట్టదలిచారో ఎవరినైతే కేసుల్లో ఇరికించదలిచారో ఎవరినైతే జైలుకు పంపదలిచారో వాళ్ల మీద తప్పుడు అభియోగాలు మోపడానికి అవసరమైనటువంటి తప్పుడు సాక్ష్యాలను సృష్టించేందుకు వారి ల్యాప్టాప్స్లోకి వారి సెల్ ఫోన్లలోకి వాళ్ళ సిస్టమ్స్లోకి తప్పుడు మెయిల్స్ను చొప్పించారు మనందరం చూశాం కదా కుట్రపూరితంగా తప్పుడు మెయిల్స్ చొప్పించి ఆ మెయిల్స్ ను సాక్ష్యంగా పెట్టి వాళ్ళను దేశద్రోహులుగా చిత్రీకరించి సంవత్సరాల తరబడి జైల్లో పెట్టారు సంవత్సరాల తరబడి జైల్లో ఉన్న వాళ్ళు చివరకు ఈ మెయిల్స్ అన్ని తప్పుడు పద్ధతుల్లో కుట్రపూరితంగా చొప్పించబడ్డాయని తేలి బెయిల్ తో బయటికి వచ్చారు కానీ ఏండ్ల తరబడి జైల్లో మాత్రం మగ్గారు ఇది మోడీ ప్రభుత్వం చేసిన పాపం చూశాం కదా మనం పెగాసస్ పెగాసస్ పైవేర్ ఎక్కడి నుంచి వచ్చింది ఇజ్రాయెల్ నుంచి వచ్చింది ఇజ్రాయెల్ ప్రభుత్వం భారత ప్రభుత్వానికి అమ్మింది మోడీ ప్రభుత్వానికి అమ్మింది మోడీ ప్రభుత్వం దాన్ని దేనికి వాడాడు ఈ దేశంలో ప్రతిపక్ష నాయకుల సెల్ ఫోన్లలో దాన్ని చొప్పించి కదలికలు ఏమిటి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అన్ని రహస్యంగా సమాచారం తెప్పించుకొని తన పబ్బం గడుపుకునే ప్రయత్నం బీజేపీ పబ్బం గడుపుకునే ప్రయత్నం పాలకుల నియంతృత్వ పద్ధతుల్లో వ్యవహరించేందుకు ఉపయోగించుకున్నారు ఈ పెగాసస్ పైవే అందుకు వాడుకున్నారు ఎట్లా బయటపడింది ఆఖరికి సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి సీతారాం యచేరి సెల్ ఫోన్లోకి కూడా పెగాసస్ చొప్పించారు అని రుజువు అయింది అసలు ఇది బయటికి ఎట్లా వచ్చింది యాపిల్ కంపెనీ బయట పెట్టింది అది కూడా బహుడజాత సంస్థే మళ్ళా వాళ్ళెందుకు బయట పెట్టారు ఈ పెగాసస్ తీసుకొచ్చి మా యాపిల్ కంపెనీలోకి చొప్పిస్తే యాపిల్ ఫోన్లోకి చొప్పిస్తే ఐఫోన్లోకి చొప్పిస్తే మా ఐఫోన్ అమ్మకాలు తగ్గిపోతాయి అనేది వాళ్ళ వాళ్ళ వ్యాపారం దెబ్బతింటుంది కాబట్టి ఏం చేశారు వాళ్ళు ఐఫోన్ వాడుతున్న వాళ్ళందరికీ మెసేజ్లు పెట్టారు యాపిల్ కంపెనీ వాళ్ళు మీ ఫోన్లోకి స్పైవేర్ వచ్చింది పెగాస స్పైవేర్ వచ్చింది జాగ్రత్త మీ ప్రభుత్వం పంపింది అని మెసేజ్ పంపారు ఆ మెసేజ్ సీతారాం యేచూరి కూడా వచ్చింది దాంతో ప్రపంచం ఒక్కసారి ఉలిక్కి పడింది భారతదేశంలోనే కాదు అనేక దేశాల్లో జరిగింది మోడీ ప్రభుత్వం కూడా ఈ పాపం చేసింది దేశం ఉలిక్కి పడింది యాపిల్ కంపెనీ హెచ్చరించడంతో అంటే ఎంతటి నియంతృత్వ పద్ధతి ఒక నియంతలాగా వ్యవహరించేటువంటి పద్ధతి నా జేబులో ఉండే సెల్ ఫోన్లోకి పెగాసస్సును చొప్పించి నా కదలికలన్నీ నువ్వు పరిశీలిస్తుంటావు అన్నమాట ఇంతకంటే నియంతృత్వం ఇంకేమన్నా ఉంటుందా ఇంకా గోప్యత ఇంకేముంటుంది ఇది చూసాం మనం బహిరంగంగానే వచ్చింది దీనికి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మోడీ సమాధానం చెప్పలేదు చూస్తున్నాం మనం అంతేకాదు ఉపా చట్టం దేశద్రోహ నేరం ఎవరిని దేశద్రోహులను తలుచుకుంటే వాళ్ళ మీద దేశద్రోహ నేరం మోపడం మోడీ ప్రభుత్వానికి ఒక అలవాటుగా మారింది నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ఎన్సీఆర్బి ప్రకటించినటువంటి లెక్కల ప్రకారమే మోడీ ప్రభుత్వం ప్రకటించిన లెక్కల ప్రకారమే చూడండి మోడీ ప్రభుత్వం ప్రకటించిన లెక్కల ప్రకారమే పదివేల నాలుగు వందల నలభై కేసులు పెట్టారు ఉపా చట్టం కింద అంటే అంతమందిని జైల్లో పెట్టారు మీరంతా దేశద్రోహులు అని కానీ రుజువైంది మూడు వందల ముప్పై ఐదు మంది మాత్రమే మిగిలిన వాళ్ళందరూ అన్యాయంగా తప్పుడు కేసు బనాయించి జైలుకు పంపిన వాడి మనందరికీ తెలిసిన వ్యక్తి ప్రబీర్ పురకాయస్తా చూశాం కదా ఒక జర్నలిస్టు డెబ్బై ఐదు సంవత్సరాల వయస్సులో ఉన్నటువంటి ఒక మేధావి ఏడాది పాటు రోడ్ల మీద తింటూ రోడ్ల మీద పడుకుంటూ రైతులు తిరుగుబాటు చేసిన సమయంలో రైతు వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా కార్మికులు పోరాడిన సమయంలో ఆ వార్తలను ప్రపంచ ప్రజలందరికీ అందించిన పాపం ఆ వార్తలను ప్రపంచ ప్రజలకు అందించినందుకు కుట్రపూరితంగా మోడీ ప్రభుత్వం దేశద్రోహ నేరం పెట్టి ప్రబీర్ పుర్ కాయస్థానం ఏడు మాసాల పాటు జైల్లో పెట్టింది సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని ఏ ఆధారం లేకుండా ఏ సాక్ష్యం లేకుండా నువ్వు ఎట్లా జైల్లో పెడతావన్న తర్వాత మాత్రమే బెయిల్ వచ్చింది చూసాం మనం ఇట్లా పద్నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు మందిని వేధించిన ప్రభుత్వం ఇది ఎవరిని వేధించదలుచుకుంటే వాళ్ళ మీద దేశద్రోహ నేరం పెట్టడం జైలుకు పంపటం ఇది మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి పని అంటే ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి మనం చూస్తున్నాం మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నియంతలాగా ప్రజలకు గోప్యత లేకుండా ప్రజల వ్యక్తిగత జీవితంలోకి చొరబడేటువంటి ప్రయత్నాలు చూస్తున్నాం ప్రతిపక్షాల రహస్యాలను ప్రతిపక్షాల కార్యకలాపాలను వాటి మీద నియంత్రణ వాటి మీద కన్నేసి ఉంచడం చూస్తున్నాం పౌరులు ఎవరికీ మాత్రమైన స్వేచ్ఛ లేకుండా వ్యక్తిగత వ్యవహారాల కూడా రహస్యం లేకుండా ప్రతి విషయంలోకి చొరబడేటువంటి ప్రయత్నాలు చూస్తున్నాం ఇంతటి నియంతలాగా వ్యవహరించేటువంటి పద్ధతులను దేశ ప్రజలు ఇంకెంతకాలం సహిస్తారు ఇంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తుంటే ఇంకెంతకాలం ప్రజలు అంగీకరిస్తారు చూస్తున్నాం మనం పెగాసిస్ నుంచి పెగాసిస్ కంటే ముందే భీమా కోరేగాం కేసు నుంచి ఇప్పుడు సంచార సాథి వరకు మోడీ ప్రభుత్వం చేస్తున్న ప్రతి పని వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తోంది వ్యక్తిగత గోప్యతను హరిస్తోంది కుటుంబ జీవితంలో కూడా కనీస మాత్రమైన గోప్యత లేని పరిస్థితిని సృష్టిస్తోంది ప్రతిదాని మీద మూడో కన్ను చూస్తోంది ప్రతిదీ నియంత్రించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ప్రజాస్వామ్య యుగంలో ఉన్నామా మనం నియంత్రల పాలనలో ఉన్నామా నయా ఫాసిస్టు ధోరణి మోడీ ప్రభుత్వం ప్రదర్శిస్తున్న తీరు ఎటు తీస్తుంది ఇది దేశం ఎటుపోతుంది నూట నలభై మూడు కోట్ల మంది ప్రజలు ఆలోచించాల్సినటువంటి సీరియస్ విషయం ఇది డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశం దేశం ఈ రోజు ఎటుపోతోంది అందరం ఆలోచించాలి ఇప్పటికే చూస్తున్నాం ఎన్నికల కమిషన్ ను కూడా తన చేతుల్లో పావుగా మార్చుకొని ఎన్నికలను కూడా తొత్తడం చేస్తున్నటువంటి విషయం మనం గమనిస్తున్నాం అంటే ఎన్నికలు జరిగినట్టే అనిపిస్తాయి ఎన్నుకోబడ్డ ప్రభుత్వం అనిపిస్తుంది కానీ ప్రజాభిప్రాయానికి భిన్నమైనటువంటి ఫలితం వస్తుంది అక్కడ మేమే గెలిచామని చెప్పి పరిపాలిస్తూ ఉంటారు వారు ఇట్లాంటి చర్యలు చేపడుతూ ఉంటారు ఇంకా ప్రజలకు హక్కు ఎక్కడ ప్రజలకు ప్రజాస్వామ్యం ఎక్కడ స్వేచ్ఛ ఎక్కడ గోప్యత ఎక్కడ అందుకని మరొకసారి తెల్లదొరల పాలనను గుర్తు చేస్తున్నది మరొకసారి బ్రిటిష్ పాలనను గుర్తు చేస్తున్నది దేశ ప్రజానీకం మరోసారి కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది స్వేచ్ఛ కోసం స్వాతంత్ర్యం కోసం గోప్యత హక్కు కోసం పోరాటానికి సిద్ధం కావాల్సి ఉంది ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసం ప్రజా ఉద్యమం తప్ప ఇంకొక మార్గం లేదు ఇది చరిత్ర